స్తోత్రాలు ప్రభువా, నీ పాదానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ బుధవారం ఈ స్త్రీల కూడికలో మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా, నేను మాట్లాడితే ఆత్మ రక్షించబడదు, కానీ ప్రభువా నా నోట నీ మాట ఉంచండి. ఈరోజు ఈ సంఘస్థులకి ఏ వాక్యము అవసరమో అది మీరు అందించండి. మీరే దీవించి బలపరచమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొద్ది సౌండ్ తగ్గి, కొద్ది సౌండ్ తగ్గి తగ్గేది సార్. ప్రైజ్ హల్లెలూయా. చాలే చాలే. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయంలో 4వ వచనములో ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు లైవ్లో.
నీ కోరికను సిద్ధింపజేసి
మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. చదువుదామా? నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా సఫలపరచునుగాక.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును.
ఆమేన్. ఆమేన్. అందరూ కూడా ఆమేన్ అంటే ఏంది? ఆమేన్ అంటే దేవుడు మన పట్ల మన కోరికలను ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక నెరవేర్చబడటానికి ఆమేన్ అంటాం. అయితే మనం చూస్తే మందిరములకు వచ్చిన మనందరం స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ యవనస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక తలంపుతో ఏదో ఒక ఏర్పాటు కలిగి మందిరంలోకి వస్తూ ఉంటాం. దేవుడు ఈ రాత్రి ఈ స్త్రీల కూడికలో ఏమని చెప్తున్నాడంటే, నీ కోరిక నేను సిద్ధింప చేసేదాను అంటున్నాడు. Praise the lord. మందిరములకు వచ్చిన మనం ఊరికే ఉంటావా? ఒక కోరిక నెరవేర్చబడినాక మరొక కోరిక, అట్ట కోరికల మీద కోరికలు అడుగుతానే ఉంటాం, అడుగుతానే ఉంటాం. చూడండి, ఉపమానానికి ఉదాహరణకి వివాహం అవపోతే ప్రభా నాకు వివాహం అయితే ఒక్క కోరిక చాలు అంటుంటాం, అవునా? 10th class పిల్లలు ఎగ్జామ్ రాసి వచ్చినాక, ఇంటర్మీడియట్ డిగ్రీ ఎగ్జామ్ రాసి వచ్చినాక, ఇందులో నేను మంచి మెరిట్ జాబ్ వస్తే చాలు, మంచి మార్కులు వస్తే చాలు ప్రభువా, ఈ ఒక్క కోరిక చాలు నాకు అంటావు. అంతతో ఆగుతావా? దేవుడు మంచి మెరిట్ మార్కులు ఇచ్చినాక మరలా డిగ్రీలో, మరలా ఇంటర్లో, 10th నుంచి ఇంటర్లో అలా అడుగుతానే ఉంటాం. మానవుని యొక్క కోరికలు ఎలా ఉంటాయి అంటే అవి ఎప్పుడు కూడా కోరికలు జరుగుతూనే ఉంటాయి. Praise the lord. నువ్వు విశ్వాసం ఆవగింజంత విశ్వాసముతో నువ్వు ఉంటే, అవునా, నమ్మకము కలిగి నువ్వు ఉంటే నువ్వు అడుగుపోతున్న కోరిక దేవుడు ఏర్పాటు చేశాడు. Praise the lord. నువ్వు ఏదైతే అడుగుతున్నావో, ఏ కోరిక అయితే రోగం గురించి విడుదల చేయమని అడుగుతున్నావా, స్వస్థతని అడుగుతున్నావా, సమస్య నుంచి, అప్పుల సమస్యల నుంచి, ఇంకా బలహీనత నుంచి విడిపించమని అడుగుతున్నావా, అడిగినప్పుడు నువ్వు ఆమేనని సేవకుడు ఒక ఆర్టికల్స్ వదిలినప్పుడు మన ఊరక ఆమేనంటే కాదు, మనలో విశ్వాసం ఉండాలి. ఎలాంటి విశ్వాసం అంటే దృఢమైన విశ్వాసం, నమ్మకం. దేవుడు ఖచ్చితంగా సేవకుడు నోట నుంచి పలికిన ప్రవచనం నాలో నెరవేర్చబడాలి అని ఒక విశ్వాసము కలిగి ఎప్పుడైతే నీ కోరిక పట్ల నువ్వు ఆమేన్ అంటావో అది దేవుడి కార్యం చేయబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు మనం కోరుకుంటున్న కోరికలు కూడా ఎలా ఉంటాయంటే, మనం మందిరంలో కూడా ఎలా వస్తున్నామంటే అవసరానికి యేసయ్యని అడుగుతూ ఉంటాం. అవసరం అయిపోయినాక ప్రార్థనలకు కూడా మానేసేవాళ్ళు. దేవుడు అంటే భయం, దేవుడు అంటే క్రమశిక్షణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు ఏమని చెప్తున్నారంటే, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇవ్వటమే కాదు నెమ్మదిని సమాధానాన్ని ఇస్తున్నాను. ఇంకా రెండోది, నువ్వు ఏ భారంతో వచ్చావో, ఏదైతే కోరుకుంటున్నావో, పనులు లేవు ప్రభా, పనులు కావాలి. అవునా? అవునా కాదా? ఇల్లు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది ప్రభు అని ఎప్పుడైతే నువ్వు నిలువు మోకాలేసి ప్రభుని అడుగుతావో, ఈ స్త్రీల కూడికలో దేవుడు చెప్తున్నాడు కదా, ఎప్పుడైతే నువ్వు ప్రభువుని మోకాలేసి ఒక విశ్వాసముతో అడుగుతున్నావో, ఏదో వచ్చాము టైంపాసు, ఏదో రావాలి, లేకపోతే రేపు పొద్దున పాస్టర్ గారు అడుగుతారు ఏంది రాలేదు బుధవారం అని, అలా కాదు. కానీ ఒక విశ్వాసంతో నువ్వు వచ్చినప్పుడు నీ కోరికను దేవుడు సిద్ధప చేయబోతున్నాడు. Praise the lord. ఏం చేయబోతున్నాడు? నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో అది ఎంత పెద్దదైనా సరే, ఎంత చిన్నదైనా సరే, దేవుడు నీ కోరికను సిద్ధింప చేయబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఒక 5, 6, 8, 9 సంవత్సరాల క్రితం నాకు బండి లేనప్పుడు అడిగాను, ప్రభువా నాకు బండి కావాలని. ఒక సేవకుడు చెప్పాడు, ఏమనంటే, లేనివి కూడా ఉన్నట్టుగా నువ్వు విశ్వసించి చూడు, దేవుడు నీ కార్యాన్ని చేస్తాడని. నేను అదే నమ్మకంతో 3 రోజులు ఉండి అడిగాను ప్రభువుని. విశ్వాసంతో అడిగినప్పుడు, బండి లేనప్పుడు బండి మీద పోతున్నాను ప్రభువా, నేను మందిరానికి వెళ్తున్నాను, దర్శి వెళ్తున్నాను, సభలకి వెళ్తున్నాను ప్రభువా అన్నాను. అదే రీతిగా దేవుడు ఇచ్చేశాడు. Praise the lord. ఈరోజు నీవు కూడా ఎలా అడుగుతున్నావంటే, ఇది జరిగిద్దంటవా, ఇది నిజమేనంటవా, ఏదో సేవకులు చెప్పారు మనం ఆమేనంటే సరిపోద్దా అన్నోళ్ళకి జరగదు. ఒక విశ్వాసం నీ పట్ల ఉండాలి, ఒక నమ్మకం, నా దేవుడు నేను అడిగినది ఖచ్చితంగా ఇస్తాడనే నమ్మకము నువ్వు కలిగినప్పుడు దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. Praise the lord. ఈ లైవ్లో వింటున్న మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కోరిక నెరవేర్చబడాలంటే విరుద్ధమైనది కాదు, వికృతమైనది కాదు, దెయ్యాలకు సంబంధించిన కోరిక కాదు నువ్వు కోరుకోవాల్సింది. ప్రేమపూర్వకమైన కోరికతో నువ్వు అడిగినప్పుడు దేవుడు నీ కోరికని సిద్ధింపచేస్తున్నాడు. రెండో మాట కూడా మనం చూస్తే, నీ ఆలోచన యావత్తు కూడా ఆయన సఫలపరచిపోతున్నాడు. నువ్వేదైతే ఆలోచిస్తున్నావో నీ ఆలోచన నీకు పుట్టక మునిపే, నీ తలంపు పుట్టక మునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. అవునా? నీ తల్లి గర్భములో రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నానన్న దేవుడు ఇప్పుడు నీకు తలంపు పుట్టక మునిపే ఆయన నీ తలంపును చూడలేదా? నీ తలంపుని ఎరగలేదా? నువ్వు ఏది వికృతం కోరుకుంటున్నావా, మంచి కోరుకుంటున్నావా, క్షేమము కోరుకుంటున్నావా? సేవకుడైతే సంఘం అభివృద్ధి కావాలి, సంఘం ఆశీర్వదించబడాలి, దీవించబడాలని కోరుకుంటా. మనోళ్ళైతే యవనస్తులు నేను రాసిన ఎగ్జామ్లో పాస్ అవ్వాలని, లేకపోతే ప్రభా నాకు మంచి ఉద్యోగం కావాలయ్యా, అవునా? మీరైతే అప్పులు తీరాలయ్యా, నా రోగాలు పోవాలి, నా బలహీనతలు పోవాలని కోరుకుంటా. కోరుకోవటం తప్పు లేదు, ఆశపడటం తప్పు లేదు. కానీ ఏమంటున్నాడంటే ఆవత్తు కూడా ఆయన నిన్ను సిద్ధింప చేయడానికి, నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అందుకే అంటున్నాడు కదా, చూడు నా అరిచేతిలో నేను నిన్ను, నీ తల్లి అయినా మరుచును కానీ, నీ తండ్రి అయినా మరుచును కానీ, అవునా? నీ కుటుంబంలో ఎవరైనా నిన్ను మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోను అంటున్నాడు. Praise the lord. కనుక నా ప్రియమైన సంగమా, మనం ఏముండాలంటే నీ ఆలోచన అలాంటిదో దేవుడు నీకు పుట్టక ముందు ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి this is permission. దేవుని యొక్క పర్మిషన్ మనం తీసుకోవాలి. దేవా ఇదిగో నేను ఇలా తలంపు కలిగి ఉన్నాను, ఇలా ఆలోచన కలిగి ఉన్నాను. ఉదాహరణకు మేమనుకో, మా కోరికలు ఏమంటే రేపు ఉపవాస ప్రార్థన పెట్టాలి, సక్సెస్ఫుల్ చేయి ప్రభు అంటాం, అవునా? సభలు పెట్టాలయ్యా 3 దినాలు. ప్రత్యక్ష గుడారాల గురించి మనం ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేసిన ముందుగానే, నెల ముందుగానే మనం ప్రార్థన చేసాం. అందుకే ఎలా జరిగాయి? సక్సెస్ఫుల్గా జరిగించాడు దేవుడు. అంతే. మనం ఎప్పుడైతే నీ ఆలోచన ఎలా ఉంటుందో ఆ ఆలోచన దేవుడు ముందుగా సాగనంపటానికి, ఆయన ముందుగా ఉండి నడిపించడానికి నువ్వు ముందుగా దేవుణ్ణి అడగాలి. Praise the lord. Permission అడగాలి. ఆయన అడిగి నువ్వు ఎప్పుడైతే అడుగు ముందు పెడతావో నీ అడుగు స్థిరపడిద్దంట. హల్లెలూయా. నీ అడుగు ఎక్కడికి వెళ్ళి పడిద్దో తెలుసా? బైబిల్లో ఒకసారి ఉంటుంది, నా అడుగు వెళ్ళి నేతిలో పడిందంట. Praise the lord. కంపు కొడుతున్న నీవు, పాడైపోతున్న నీవు, సువాసన అయిన నేతిలో నీ అడుగు పడుతుంది, బంగారంగా మార్చబడుతుంది. నువ్వు అడుగు పెట్టి స్థలము దీవించబడటానికి కారణం నీ ఆలోచన ముందుగా దేవుణ్ణి అడుగుతున్నావు. Praise the lord. సభలు ఇలా జరగాలి ప్రభు అని అడుగుతున్నావు, అవునా? ఆ సభల గురించి మనం అడుగుతూ ఉన్నప్పుడు నీ ఆలోచన దేవుడు నెరవేర్చడానికి, అవునా? ఇంకా ఏ సమస్యతో నువ్వు వచ్చావు, నేను మందిరానికి వెళితే దేవుడు నా ఆలోచన వింటాడు, దేవుడు నా ప్రార్థన వింటాడనే నమ్మకంతో నువ్వు రావాలి. ఏదో వచ్చాం పోయాము కాదు. ఇంకా మనం చూస్తే ఏమన్నాడు తెలుసా? యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాం. Praise the lord. నిజముగా గడిచిన సంవత్సరం అంతా కూడా మనం క్షేమముగా కాపాడి ఈ 2025లోకి దేవుడు తీసుకొచ్చాడంటే ఆయన జయోత్సవమే, అవునా? ఈరోజు 2025లో ఈ బుధవారం మన వాక్యం చెప్పుతున్నాను, మీరు వింటున్నారు. కారణం ఏమిటంటే దేవుని యొక్క కృప మనపై ఉన్నది. Praise the lord. దేవుని యొక్క ఆశీర్వాదం మనపై ఉండబట్టే ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ఈరోజు చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు యాక్సిడెంట్లు అయి మరణించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ బుధవారం చూడలేని వాళ్ళు, అనుకున్నవి నెరవేరలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు కదా, గడిచిన సంవత్సరం నేను నిన్ను క్షేమముగా కాచాను కాబట్టి ఈ 2025లో ఏం చేయాలి మనం? ఆయనకి స్తుతులు చెల్లించాలి. Praise the Lord. గడిచిన 3 నెలలు కూడా దేవుడు మనల్ని క్షేమముగా కాచి కాపాడి ఈ 4వ నెలలో మనల్ని తీసుకొచ్చినందుకు దేవునికి మనం ఏం చేయాలా? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవా, సంవత్సరమే కాదు, ఈ 2025లో కూడా 3 నెలలు కూడా నా అడుగులో, నా ప్రయాణంలో, ప్రతి విషయంలో కూడా నాకు ముందుగా మీరు నడిపించినందుకు వందనాలయ్యా, నాకు మీరు తోడుగా ఉన్నందుకు వందనాలయ్యా అని ఎప్పటికప్పుడు ప్రభుని మనం ఏం చేయాలి? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. కొంతమంది ఏం చేస్తారంటే అవసరం అయిపోయినాక ఏం చేస్తారు? అవసరం అయిపోయినాక మర్చిపోతారు. కృతజ్ఞత స్తుతులు చెల్లించు, దేవానికి స్తోత్రాలయ్యానో ఏం చేస్తాం? మర్చిపోతాం. మరలా ఎప్పుడు గుర్తొస్తాడు తెలుసా దేవుడు? అవసరమైనప్పుడే. రిప్లై ఉంటే సప్లై ఉంటుంది అన్నట్టుగా, ఏమని మీకు రిప్లై ఇస్తే సప్లై ఉంటుంది అంటుంటావు కదా. రే బాబు రెండు ఇడ్లీదే అంటే తెస్తాడు, ఊరకు పోయి కూర్చుంటే వాటిలో తెస్తాడా? తెస్తాడా? అడుగుడి మీకు ఇవ్వబడును. Praise the Lord. నువ్వేదైతే విశ్వాసముతో ఆవగించేంత విశ్వాసంతో అడుగుతున్నావో, నమ్మకముతో అడుగుతున్నావో, నువ్వేదైతే అడుగుతున్నావో ఆ నమ్మకముతో అడిగినది దేవుడు నీ కోరికను సిద్ధింప చేయబోతున్నాడు. ఆమేన్. నీ ఆలోచన నెరవేర్చబడాలంటే నీలో ఉంది దేవుళ్ళో లేదా? ఆ దేవుడు నన్ను ఎంత అడిగినా ఇవ్వట్లేదు, అదిగో నిన్నగాక మొన్న వచ్చింది, దేవుడు ఆలకిస్తున్నాడు కానీ నాకేమి ఇవ్వట్లేదు అని అనుకుంటున్నావేమో. ఒక నమ్మకం విశ్వాసంతో అడగాలి. Praise the Lord. ఎప్పుడైతే విశ్వాసముతో నమ్మకంతో నువ్వు అడుగుతావో అది ఎలాంటి గడ్డు పరిస్థితి అయినా సరే దేవుడు సువర్ణముగా మార్చుతున్నాడు. అవునా? బంగారం మట్టిలో నుంచి తీసినప్పుడు బురద ఉంటుంది, అవునా? ఉండలుండలుగా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఎప్పుడైతే దాన్ని ఆ యజమానుడి చేతిలో పడిందో, తన మైండ్లో ఏ ఆలోచన ఉందో ఆ ఆలోచన ప్రకారం ఆ బంగారాన్ని ఏం చేస్తున్నాడు? కరగబెట్టి ఒక రూపముగా మార్చినప్పుడు అప్పుడు అది సువర్ణముగా మార్చబడింది. నువ్వు కూడా అంతే. ఆయన నిన్ను సిద్ధపరిచి ఉన్నాడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు కనుక ఆయన మందిరంలోకి ఈరోజు నువ్వు రాగలిగావంటే ఆయన కృపే. లేకపోతే నువ్వు రాగలుగుతావా? నువ్వు ఉండగలుగుతావా? ఉండలేవు. ఆయన కృపే, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈరోజు ఈ స్థానంలో నువ్వు ఉండి వాక్యం వింటున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావంటే ఆయన నీకు ఇచ్చిన ఆశీర్వాదం. Praise the Lord. ఇంకా మనం చూస్తే ఏమంటున్నాడు తెలుసా? మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాం అంటున్నాడు. Praise the Lord. ఇంకా చూడండి, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఏం చేస్తున్నారు? చేసే ప్రార్థనలో కూడా ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? పట్టుదల కలిగి ఉండాలి. అడుగుడి మీకు ఇవ్వబడిన అనగానే ఇస్తాడు అని కాదు, ఒక పట్టుదల.
ఏదైనా మనం ఒక సాధించాలంటే అది సాధించేంత వరకు కూడా పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం, పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం. ఎన్నిసార్లు పడినా ఓటమి వైపు మనం చూడకూడదు, కానీ మన కళ్ళ ముందున్న విజయాన్ని చూడాలి. అయినా అందుకే బైబిల్లో ఒక ఆయన అంటాడయ్యా, నేను ఎత్తైన కొండపైకి ఎక్కలేకపోతున్నాను, ఎత్తైన పర్వతం మీదకి ఎక్కలేకపోతున్నాను, నా శక్తి చాలట్లా, నా బలము చాలట్లా, మోకాలు నొప్పులు, అవునా, అలసట, చెమట, నేను ఎక్కలేకపోతున్నాను ప్రభు అన్నప్పుడు ఆకాశము నుంచి ఆయన చేతులు వచ్చాయి. ఎప్పుడైతే ఆయన చేతులను పట్టుకున్నాడో ఇప్పుడు అంటున్నాడు కదా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నేను ఎక్కుచున్నాను. Praise the lord. ఎలా ఎక్కుచున్నాడు? ఆయన చేయి పట్టుకొని ఎక్కుతూ ఉంటే, కొన్ని వేల కిలోమీటర్ల కొండ ఎక్కుతూ ఉంటే అంటున్నాడు కదా, అయ్యా నాకై నేను ఎక్కినప్పుడు పడిపోతున్నప్పుడు మోకాలు నొప్పులు వచ్చాయి, గాయాలయ్యా, అలుపు వచ్చింది, చెమట కార్చింది, ఆయాసం. కానీ నీ చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు ఆయాసం ఎట్టిపోయిందో, మోకాలు నొప్పులు ఎడిపోయాయో, అలసట ఎట్టిపోయిందో, ఈ చెమట ఎట్టిపోయిందో, ఇంకా ఎంత దూరం నడిచినా ఇంకా నడవాలనిపిస్తుంది అని చేయి పట్టుకున్నాను. చూడండి, అడుగుట నీ వాళ్ళైతే సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుడు. నువ్వేది అడుగుతున్నావో ఒక విశ్వాసముతో నమ్మకముతో నువ్వు అడగాలి. నమ్మకంతో నువ్వు అడిగినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. చేయడా? దేవుడు కార్యం చేస్తాడు. నీ అడుగు వెళ్ళి నేతిలో పడాలంటే ఊరక పడదు. దాని వెనక కన్నీటి ప్రార్థన కావాలి, గోజాడే ప్రార్థన కావాలి, పెనుగులాడే ప్రార్థన కావాలి, ఉపవాస ప్రార్థనలు కావాలి. నీ ప్రార్థన ఫలాన్ని బట్టి దేవుడు నీ కార్యాలు సఫలం చేయబోతున్నాడు. అందుకే అన్నాడు కదా, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలము చేసునుగాక. హల్లెలూయా. అపోస్తుల కార్యములో ఇంకో మాట మనం చూద్దాం. 2వ అధ్యాయం 38వ వచనములో గొప్ప మాట మనకు చెప్తూ ఉన్నాడు. చూడండి, 2వ అధ్యాయం 38వ వచనం అపోస్తులు ఏమన్నాడు చూడండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు
పేతురు, మీరు మారుమనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
యేసుక్రీస్తు నామమున బాప్టిజము. అది ఏం చేయాలి మనం? పేతురు ఏమని చెప్తున్నాడు? పాప క్షమాపణ పొందటానికి, మారు మనసు పొందటానికి ఏ నామమున బాప్టిజం తీసుకోవాలి మీరు? యేసుక్రీస్తు నామమున మనం బాప్టిజం తీసుకోవాలి. నీ పాపము నుంచి విడిపించబడాలంటే, శాపము నుంచి విడిపించబడాలంటే, ఎంతకాలం ఆ రోగములు, ఎంతకాలం ఆ సమస్యలు, ఎంతకాలము అదే బలహీనతలతో ఉంటున్నావు? వచ్చి నమ్మి రక్షణ పొంది మారు మనసు పొందినప్పుడు దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. Praise the lord. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఎప్పుడైతే తెలుసా, నువ్వు విశ్వాసముతో ప్రభు సన్నిధిలో అడుగుపెట్టినప్పుడు నీ అడుగు దీవించబడబోతుంది, నువ్వు ఆశీర్వదించబోతున్నావు. ఎప్పుడైతే నువ్వు నమ్మి రక్షణ పొంది పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్టిజం తీసుకున్నావో, ఆ రోజు నుంచి దేవుడు నీ స్థితి మార్చబోతున్నాడు. ఆ రోజు నుంచి దేవుడు నీ బతుకును మార్చబోతున్నాడు. ఒకప్పుడు ఎలా ఉన్నావో పాత రోత జీవితాలను దేవుడు కడిగివేసి నీ పాపాలు, శాపాలు, రోగాలు, బలహీనతలు ఆ బాప్తిసములు ఆ నీళ్ళల్లో దేవుడు ఏం చేశారు? ఆ పారే నీళ్ళల్లో తరిమేశారు. ఇప్పటి నుంచి బాప్తిసం తీసుకుని కాంచి నువ్వు నూతనముగా జీవించాలి. పాతవి గతించెను. ఒకే తిత్తులో, పాత తిత్తులో కొత్త ద్రాక్ష రసం పోతే ఏమైపోద్ది? పాత తిత్తులో కొత్త ద్రాక్ష రసం పోతే అది చెడిపోద్ది. కొత్త ద్రాక్ష రసానికి కొత్త తిత్తే కావాలి. అంతేగాని కక్కుర్తిపడి ఇది చాలు ఇంకెందుకు ట్యాప్కి ఆడుకుంటాం అని చెప్పి ఆ కొత్త ద్రాక్ష రసం పాత తిత్తులో పోసామనుకో, అది పాడైపోద్ది. అలాగే మనలో కూడా ఏముండాలంట? మరలా పాతవి ఆలోచించకూడదు. మరలా పాతవి ఒకసారి ఆలోచించి మరలా వెనకడుగు వేయకూడదు. నాగలి మీద చేసిన వెనక్కి తిరిగి చూడకూడదంట. ఒకసారి నమ్మి మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న నీవు మరలా వెనక్కి తిరిగి ఉండకూడదు. Praise the Lord. ఒకే విశ్వాసముతో మనలో ప్రాణం ఉన్నంత వరకు కూడా విశ్వాసముతో నమ్మకంతో ముందుకు సాగాలి. Praise the Lord. ఎప్పుడైతే ప్రభువుని నువ్వు అడుగుతావో, విశ్వాసముతో నువ్వు నమ్ముతావో, విశ్వసిస్తావో, ఆ మాట ఇప్పుడు ఈ వాక్యం ఫలించింది. ఎప్పుడు? అడుగుడి నీకు ఇవ్వబడును, వెతుకుడి. నువ్వు ఏది వెతుకుతున్నావు ఈరోజు? బంగారం అని వెతుకుతున్నావా? మా పిల్లకి మంచి పిల్లోడు కావాలని అడుగుతున్నావా? పిల్లోడికి జాబ్ కావాలని అడుగుతున్నావా? ఇవి కాదు నువ్వు వెతకాల్సింది. అంత్య దినాలలో అయ్యా నాలో మారు మనసు ఉందా? నీకు ఇష్టానుసారంగా ఉన్నానా? నా పట్ల నీ చిత్తం ఏమిటి? నా పట్ల నీ ఏర్పాటు ఏమిటి? ఒకవేళ నీకు దూరంగా ఏమైనా జీవించానేమో, ఒకవేళ నీకు విరుద్ధంగా ఏమైనా బతుకుతున్నానేమో, నన్ను క్షమించాయని పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో నీకు ఇష్టమైన జీవితంలో నేను బతకాలి, నా పట్ల నీ చిత్తము నీ ఏర్పాటు నెరవేర్చబడును గాక నాయనా అని అలా ఉంటే దేవుడు నిన్ను ఉజ్జీవంగా చేస్తాడు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు